నా పేరు బాలాజీ అండి, janasena డైహార్ట్ ఫ్యాను. రాష్ట్రం నాగార్జున సాగర్ నుంచి ఇచ్చాపురం వరకు యాత్ర పెట్టానండి. ప్రజలంతా తెలివితేటలుగా ఉండండి, ఎటువంటి ప్రలోభాలకు లొంగొద్దు. భారత రాజ్యాంగం సమర్థవంతంగా అమలవ్వాలంటే కూటమి అభ్యర్థులు గెలిపించండి. అటు జనసేన, టీడీపీ, బీజేపీ అభ్యర్థులు మాత్రమే గెలిపించండి. గాజు గ్లాసు గుర్తు, సైకిల్ గుర్తు, కమలం గుర్తు, ఈ మూడు గుర్తులు గుర్తుంచుకోండి ఆంధ్రప్రదేశ్ ప్రజలారా. రాష్ట్రంలో పరిపాలన లేదు. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని ప్రజలందరినీ మభ్యపెట్టి కలబొలి మాటలు చెప్పి మళ్ళీ వస్తున్నాడు. ఇంకోసారి ఇంకో ఛాన్స్ ఇవ్వకండి. జనసేన, టీడీపీ ఐకమత్యాన్ని బలపరచండి. రాష్ట్రంలో పరిపాలన లేదు. వన్యప్రాణులు అంతరించిపోతున్నాయి. ఆవులు, గేదెలు పశువులకి వెళ్ళిపోతున్నాయి, కబేళాలకు వెళ్ళిపోతున్నాయి. ముందు ముందు పాలు కూడా దొరకవు. రాష్ట్ర దుర్మార్గమైన పరిపాలన నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో. ఎక్కడ చూసినా దౌర్జన్యాలు, దౌర్జన్యకాలు, ఎక్కడ చూసినా రౌడీజం పేటరేగిపోతున్నారు. పులివెందుల రాజకీయాలు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చి ప్రజలందరినీ భయభ్రాంతులు చేస్తున్నారు. కక్ష కక్షపూరిత రాజకీయాలు ఎక్కువైపోయినాయి. అర్థం చేసుకుని జనసేన, బీజేపీ, టీడీపీ ఐకమత్య కూటమి కూటమిని బలపరచండి.
మీరు ఎక్కడి నుంచి బయలుదేరారు? ఎక్కడికి వస్తారు?
నాగార్జున సాగర్ నుంచి ఇచ్చాపురం వరకు యాత్ర పెట్టానండి. యాత్రలో భాగంగా ఇవాళ అనకాపల్లి వచ్చాను. నిన్న మొత్తం కాకినాడ ఎన్ని చూసుకుంటా చూసుకుంటా అమలాపురం, కాకినాడ చూసుకుంటా చూసుకుంటా ఇటు వచ్చాను. ఇటు నుంచి వైజాగ్ వెళ్ళిపోతాను. గట్ట ఇచ్చాపురం దాకా వెళ్ళిపోతా. పార్వతీపురం మీద టెక్కలి అని మొత్తం ఇది నెల రోజులు బట్టి చేస్తున్నానండి.
ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారండి?
కింద నెల ఫస్ట్ తారీఖున బిగిన్ చేశాను నేను. అయితే ప్రజలందరూ ఒక తెలివితేటలుగా ఉండండి. ఎవరు ఎంత వస్తారు, వాళ్ళు ఎంత ఇస్తారు, వీళ్ళు ఎంత ఇస్తారు, అసలు డబ్బు డబ్బుకు ఆశపడద్దు. భవిష్యత్తు గ్యారంటీ. జనసేన, టీడీపీ, చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ గవర్నమెంట్ ఉన్నంతసేపు భవిష్యత్తు గ్యారంటీ. అటు పోలవరం పూర్తి చేసుకోగలవు, అమరావతిని పూర్తి చేసుకోగలవు, పూర్తి చేసుకోవచ్చు, విశా విశాఖ ఉక్కును కాపాడుకోవచ్చు. ఎక్కడ చూసినా మొత్తం సర్వనాశనం అయిపోయాం. రాష్ట్రం కుక్క చింపిన విశాఖ అయిపోయింది. మనం కష్టపడి ఈసారి కూటమి అభ్యర్థిని గెలిపించుకుందాం. ఓటు అనేది పవిత్రమైనది, అమ్మలాంటిది. చాలా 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 జాగ్రత్తగా మీ ఓటు వినియోగించుకొని చాలా తెలివితేటలుగా ఉండవలసిందిగా ప్రజలందరినీ వేడుకుంటున్నాను.
మీ పేరేం పేరు? మీ పేరేం పేరు?
నా పేరు బాలాజీ అండి, janasena డైహార్ట్ ఫ్యాను. పవన్ కళ్యాణ్ గారికి చాలా వీరాభిమాని. అయితే ఈ కూటమి అభ్యర్థులందరినీ గెలిపించాలని, రాష్ట్రాన్ని కాపాడాలని ప్రజలందరినీ అప్డేట్ చేస్తున్నానండి. ఎటువంటి ప్రలోభాలు లేకుండా సెల్ ఫోన్లు చూడండి, ఎవరు మంచి చేస్తున్నారు, ఎవరు చెడు చేస్తున్నారు, ఎవరు ఎన్ని ఎన్ని కుంభకోణాలు చేశారో ఆలోచించి మీ అమూల్యమైన ఓటు ముద్ర వేయాల్సిందిగా కోరుతున్నారు ప్రజలందరినీ.